హాయ్ ఫ్రెండ్స్, నాకు డ్రెస్సులు వస్తున్నాయి.
మా పాప బర్త్డేకి డ్రెస్సులు తీసుకున్నాం అనమాట. త్రీ అయితే వచ్చినాయి. చూద్దాం ఎట్లా ఉంటాయి లోపల. ఎంత పోయింది? ఓపెన్ చేస్తే ఇది చిన్నుకు.
చిన్నకా?
చిన్నుకు.
ఇది ఇలా ఏముంది?
ఇది నీకు.
ఇది ఏముంది?
ఇది కూడా డ్రెస్సే, నీ డ్రెస్ ఇది.
ఇది?
అది డ్రెస్సే.
ఇది నాదా?
ఇది నీది.
నాదా?
ఓకే. చూద్దామా? వావ్.
ఏమైపోయింది అమ్మా?
వావ్. అమ్మా. బాగుందా?
అమ్మా.
చూడు.
అమ్మా.
ఊడిపోయిందా? పెడదాంలే, స్టోన్ పెడదాం, దమ్ పెట్టి. ఇంకో చైతుకు పెద్దగా అయిపోతుంది. ఎంత కదా? అయ్యో, ఎంత పెద్దగా అయిపోయింది. చూపి, చూడు.
అమ్మ, పెద్ద అవుతుంది.
బాగుందా ఇది? అంత పెద్దగా అయిపోయింది.
చిన్న ఇచ్చేసమ్మా. పెద్ద అవుతుంది.
సరే.
ఇది.
ఇది ప్యాంట్ షర్ట్ ఉంటుంది చూడండి.
బయట లేదు ఇంకా.
ప్యాంట్ షర్ట్ ఏంటి?
లేదు. వావ్, నాకు ఇది నచ్చింది.
ఓ, నచ్చిందా?
ఆ. చిన్న వస్తున్నాయి.
ఇది ఇట్లా వేసుకోవాలి. ఇట్లా అటు. ఇటు చూడు, ఇటు, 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 ఇల్లు చూడు, ఇల్లు చూడు.
అమ్మ, ఇది డ్రెస్సా?
ఇది వస్తుంది, దీనిపైన వేసుకోవాలి. ఏంటి? ఇది ఇది లోపల వస్తుంది ఇట్లా. ఇది. బాగుందా? ఇది ఇట్లా బెల్ట్. బాగుందా?
అమ్మ, కట్టి.
ఆ.
కట్టమ్మా.
ఇగో చూడండి, ఇది డ్రెస్సు. కింద నుండి ఆన్లైన్లో ఆర్డర్ పెడితే ఇట్లా వచ్చింది, కానీ క్వాలిటీ అయితే ఏం బాగాలేదు. పెద్దగా కూడా అయిపోయింది సైజ్. ఈమెకి 3 to 4 years పెడితే 5 to 6 years వాళ్ళకి వచ్చింది. బాగుందా చైతు?
బాగుంది.
దానికైతే నచ్చిందంట. బాగుంది అయితే. డాక్టర్ లాగా అనిపిస్తున్నావు. అవునా? పెద్దగా అయిపోయింది కోటు. ఇదొక డ్రెస్సు. ఇదేమో ఇంత పెద్దగా అయిపోయింది. ఇగో, ఇంత పెద్దగా అయిపోయింది. ఇది బాగుందా? అది బాగుందా నీకు?
రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయా? రెండు కావాలి నీకు? ఆ? ఇదేమో లూజ్ లూజ్ అయిపోయింది. ఇగో, పెద్దగా అయిపోయింది. చిన్నుకు వస్తుంది ఇది. సరే. ఇందా.